ప్రస్తుతం Tollywood లో కొందరు హీరోలు danger zone లో ఉన్నారు. వెంటనే జాగ్రత్త పడకుంటే వాళ్ల కెరీర్ ప్రమాదంలో పడే అవకాశం ఉంది. నితిన్, గోపిచంద్, వరుణ్ తేజ్ లాంటి హీరోలు ఒకరిని మించేలా మరొకరు ఫ్లాప్ చిత్రాలతో పోటీ పడుతున్నారు. యంగ్ హీరో నితిన్కి భీష్మ తర్వాత డబుల్ హ్యాట్రిక్ ఫ్లాప్లు ఎదురయ్యాయి. చెక్, రంగ్దే, మాస్ట్రో, మాచర్ల నియోజకవర్గం, ఎక్స్ట్రాడినరీ మ్యాన్ చిత్రాలతో పాటు రీసెంట్గా విడుదలైన రాబిన్ హుడ్ కూడా డిజాస్టర్ దిశగా పయనిస్తోంది. ఇకపై కూడా ఫ్లాప్లు ఎదురైతే నితిన్ మార్కెట్ పడిపోయి కెరీర్ ప్రమాదంలో పడొచ్చు. అక్కినేని వారసుడు అఖిల్ ఇంతవరకు విజయాల ఖాతా ఓపెన్ చేయనేలేదు. అఖిల్ రెండు వేల పదిహేనులో అఖిల్ చిత్రంతో హీరోగా ఎంట్రీ ఇచ్చాడు. Akhil, Hello, Mister Majnu, Most Eligible Bachelor, చివరిగా నటించిన ఏజెంట్ చిత్రాలు తీవ్రంగా నిరాశపరిచాయి. త్వరలో అఖిల్ చిత్తూరు బ్యాక్ డ్రాప్లో ఒక చిత్రంలో నటించేందుకు రెడీ అవుతున్నారు. హీరో గోపీచంద్ పరిస్థితి దారుణంగా ఉంది. గత పదేళ్లలో గోపీచంద్కి ఒక్క హిట్ కూడా లేదు. మధ్యలో గౌతమ్ నందా చిత్రం యావరేజ్గా నిలిచింది అంతే. ఇటీవల గోపీచంద్ నటించిన విశ్వం, రామబాణం, భీమా చిత్రాలు దారుణమైన డిజాస్టర్ కేటగిరీలోకి వెళ్లిపోయాయి. ఇది గోపీచంద్ కెరీర్కి do or die సిచ్యువేషన్గా మారింది. గోపీచంద్ తదుపరి చిత్రం ఘాజీ ఫేమ్ సంకల్పరెడ్డి దర్శకత్వంలో ఉండబోతున్నట్లు తెలుస్తోంది. యువతలో మంచి క్రేజ్ ఉన్న శర్వానంద్ వరుసగా సినిమాలు చేస్తున్నాడు. కానీ ఇంపాక్ట్ చూపించే చిత్రం ఇటీవల కాలంలో ఒక్కటి కూడా లేదు. శర్వా నటించిన చివరి చిత్రం మనమే బిగ్ డిజాస్టర్గా నిలిచింది. మెగా ప్రిన్స్ వరుణ్ తేజ్ చివరిగా నటించిన ఘని, గాండీవధారి అర్జున, ఆపరేషన్ వాలంటైన్, మట్కా చిత్రాలు ఊహించని డిజాస్టర్స్గా నిలిచాయి. దీంతో వరుణ్ తేజ్ ఇకపై ప్రయోగాల జోలికి పోకుండా ప్రేక్షకులు ఎంటర్టైన్ అయ్యే కథలు చేయాలని డిసైడ్ అయ్యాడు. మేర్లపాక గాంధీ దర్శకత్వంలో వరుణ్ తేజ్ ప్రస్తుతం ఒక హారర్ కామెడీ చిత్రంలో నటిస్తున్నాడు. రామ్ పోతినేనికి ఎనర్జిక్ స్టార్గా యువతలో మంచి గుర్తింపు ఉంది. కానీ రామ్ పోతినేని నటిస్తున్న చిత్రాలు వర్కౌట్ కావటం లేదు. ఇస్మార్ట్ శంకర్ తర్వాత రామ్కి సరైన హిట్ లేదు. ప్రస్తుతం రామ్ పోతినేని మహేష్ పి దర్శకత్వంలో నటిస్తున్నారు.